చీ అన్నారు, చీదరించుకున్నారు. ఆస్తిలో చిల్లి గవ్వలేదన్నారు. సెక్యూరిటీ వాళ్ళతో నెట్టించారు, బౌన్సర్లతో కొట్టించారు, చేతులు విరగ్గొట్టారు, కట్టుబట్టలతో రోడ్డుపైకి నెట్టేశారు. ఇలా మంచు మనోజ్ను మంచు విష్ణు మోహన్ బాబు నిర్దాక్షిణ్యంగా ఇంటి నుంచి బయటకు గెంటేశారు. అయినా మనోజ్ వారిని ద్వేషించకపోగా మరింత ప్రేమించాడు. మీరు నన్ను భౌతికంగా ఎంత దూరం చేసినా నేను మానసికంగా మీకు దగ్గరగానే ఉంటాను అని సంకేతాలు పంపించాడు. మంచు విష్ణు మోహన్ బాబు నిర్మించి నటించిన కన్నప్ప సినిమా రిలీజ్ అయింది. ఆ రిలీజ్ కు ముందు రోజు Kannappa cinema super duper hit అవుతుందని, హిట్ కావాలని మంచు మనోజ్ ప్రకటించారు. సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా చూసి బయటకు వస్తున్న మనోజ్ ను సినిమా ఎలా ఉంది అని విలేకరులు ప్రశ్నించగా, సినిమా అత్యద్భుతంగా ఉందని, తన అన్న కూడా ఊహకందని విధంగా నటించాడని, సినిమా సూపర్ హిట్ కావటం తనకు సంతోషంగా ఉందని అన్నారు. మోహన్ బాబు నటన గురించి ప్రశ్నించగా ఆయన నటన గురించి చెప్పే స్థాయి తనకి లేదని, ఆయన గురించి నాకంటే మీకే బాగా తెలుసని అన్నారు. తన తండ్రి మీద గౌరవాన్ని చాటుకున్నారు. ఎవరైనా ఒక చెంప మీద కొడితే రెండు చెంపలు వాయించాలనుకుంటారు. ఎవరైనా ఒక రూపాయి నష్టపరిస్తే వాళ్లకు పది రూపాయల నష్టం కలగాలని కోరుకుంటారు. కానీ మంచు మనోజ్ మాత్రం తనను ఎన్ని రకాలుగా వేధించినా, ఎన్ని రకాలుగా నష్టపరిచినా తన అన్న మంచు విష్ణు క్షేమంగా ఉండాలని, ఆ సినిమా సూపర్ హిట్ కావాలని ఆకాంక్షించాడు. అది శత్రువుని కూడా ప్రేమించే గుణం అంటే. ఆస్తులైతే దక్కకపోవచ్చు, కానీ నైతికంగా మాత్రం మంచు మనోజ్ మంచు కుటుంబంలో తన పెద్దరికాన్ని మరోసారి నిలుపుకున్నాడు. All the best Manchu Manoj.